పని అయ్యేట్టుగా కనబడుతుంది.
మీ వల్ల మాకు పని అయ్యేట్టుగా కనపడుతుంది.
సీతాదేవిని ఎవరు అపహరించారు.
సీతాదేవిని ఎవరో అపహరించారు.
సీతాదేవిని వెతికి రావాలి.
మేము సీతాదేవిని వెతికే పనిలో ఉండాలి.
మూడు రకాలు తెమ్మన్నా తెచ్చావా?
దక్షిణ దిశగా వెళ్ళి లంకాపురి చేరి సీతమ్మని వెతికొస్తావా?
దక్షిణ దిశగా వెళ్ళి లంకాపురి చేరి సీతమ్మని వెతికొస్తావా?
వెతికొస్తాను స్వామి.
ఏతికొస్తాను స్వామి.
మంచిది.
మూడు రకాలు
నాకు ఆనవాళ్ళు
గద కింద పెట్టి దండం పెట్టుకో నాన్న.
దండం పెట్టుకొని నా కార్యం అయ్యేట్టుగా
నా కార్యం
నా కార్యం అయ్యేట్టుగా
మీ నువ్వు
నా కార్యం అయ్యేట్లుగా
మీ దీవెనలు అంద అందజేయండి స్వామి.
మీ దీవెనలు అందజేయండి స్వామి.
ఏదన్నా ముద్రిక, ఏదన్నా ఏదన్నా నాకు ఆనవాళ్ళుగా ఆనవాళ్ళుగా నాకేమన్నా ఇస్తారా?
ఏదైనా ఆనవాళ్ళుగా నాకు ఏదైనా ఇస్తారా
ఇదో ఉంగరం ఇస్తుంది.
అంతే కదా, అంతే కదమ్మా.
స్వామి?
ఆ సీతాదేవికి అంతా గుర్తొస్తుంది.
ధన్యం.
వెళ్ళొస్తా స్వామి.
సెలవు, వెళ్ళొస్తా స్వామి.
ఏలు కేసుకో,
ఏలుగు పెట్టు.
రామ జానకి రామ.
సీతాదేవి, సీతాదేవి ఎక్కడా? సీతా మాతా సీతాదేవి ఎక్కడా? సీతాదేవి ఎక్కడ? మాతా సీత
గుచ్చుకుంటది ఇది. ఉమ్.
సీతా మాతా సీతాదేవి ఎక్కడా? మాతా సీతాదేవి ఎక్కడా?
మలినమైన బట్టలు కట్టుకొని
భూమి మీద పడుకొని భూమి మీద పడుకొని ఉపవాసాలు చేస్తుంటావు.
భూమి మీద పడుకొని ఉపవాసాలు చేస్తుంటావు.
నా అంతఃపురంలో ఎన్నో రకాల వంటలు ఉన్నాయో, ఆభరణాలు ఉన్నాయో, వస్ వస్త్రములు ఉన్నాయో చూడు.
అంతఃపురంలో ఎన్ని రకాల వంటలు ఉన్నాయో, ఆభరణాలు ఉన్నాయో, వస్త్రములు ఉన్నాయో చూడు.
ఏడు వేల మంది ఉత్తమ కాంతలు
ఏడు వేల మంది ఉత్తమ కాంతలు నీకు దాసీజనంగా వస్తారు.
నీకు దాసీజనంగా వస్తారు. ఆ రాముడు దీనుడు,
ఆ రాముడు దీనుడు,
అడవులు పట్టి తిరుగుతున్నాడు.
అడవులు బట్టి తిరుగుతున్నాడు.
అసలు ఉన్నాడో లేదో కూడా తెలియదు.
ఆ రాముడు ఉన్నాడో కూడా లేదో కూడా తెలియదు.
ఆ రాముడు ఉన్నాడో లేదో కూడా తెలియదు.
రామా రామా అంటూ కూర్చున్నావు.
దేవతలు కూడా నన్ను ఏమీ చేయలేరు.
దేవతలు కూడా నన్ను ఏమీ చేయలేరు.
అలాంటిది ఒక నరుడు వంద యోజనముల సముద్రాన్ని దాటి వంద
అలాంటిది ఒక నరుడు వంద యోజనముల సముద్రాన్ని దాటి.
వస్తాడని ఒక బడ్డి ఒక గడ్డి పరకను తన రావణుడి మధ్యలో పెట్టి, రావణ నీ మనస్సు నీ వారి మీద ఎందుకు పెట్టుకో, నీకు అనేక మంది భార్యలు ఉన్నారు, వాళ్ళతో సుఖంగా ఉండు, పరాయి వాళ్ళ భార్యల గురించి ఆశపడకు, వారు ఏమీ చెయ్యరు. నేను సీతను తీసుకొచ్చాను అంటావేంటి? నీ జీవితంలో నువ్వు నన్ను తాకలేవు.
నీ జీవితంలో దాటలేవు.
సూర్యుడి నుంచి సూర్యకాంతిని వేరు చేసి తేగలవా?
సూర్యుని నుంచి సూర్యకాంతిని వేరు చేసి తేగలవా?
వజ్రం నుంచి వజ్రం యొక్క ప్రభని వేరు చేసి తేగలవా?
వజ్రం నుంచి వజ్రం కాంతి వేరు చేసి తీసుకురాగలవా?
పువ్వు నుంచి పువ్వు యొక్క వాసన వేరు చేయగలవా?
పువ్వు నుంచి పువ్వు యొక్క వాసన వేరు చేయగలవా?
ఇవన్నీ ఎలాగో ఇది కూడా అంతే.
ఇది కూడా అన్నీ ఎలాగో ఇది కూడా అంతే.
తీసుకురాలేవో అలా రాముడు నిన్ను నన్ను తీసుకురా రాముడు నుండి నన్ను తీసుకురాలేవు.
తీసుకురాలేవు. రాముడి నుండి నన్ను తీసుకురాలేవు.
మరి నేను ఇక్కడ ఎందుకు?
స్నానం చేసుకుంటూ కల్లోకి వచ్చాడు. ఆ వినాశకాలం వచ్చింది రావణాసురుడు. అందువల్ల రాత్రి కల వచ్చింది, మీ అమ్మగారికి మంచి రోజులు వచ్చినాయి, మీరంతా కూడా ఏమీ చేయవద్దు, ఏమీ చేయకుండా చక్కగా శరణాగతి వేడండి, ఆ సీతమ్మ వారే మనల్ని కాపాడతారు. ఆంజనేయ
ఆంజనేయ స్వామి
ఆంజనేయ ఎత్తుక్కుంటూ రాయ్యా.
పొరపాటు సీతాదేవి లాగుంది.
ఇక్కడెక్కడో రామశబ్దం వినిపిస్తా.
రామ రామ అని వినిపిస్తుంది ఇక్కడెక్కడో.
వచ్చేసాయి, రామశబ్దం వినిపిస్తా ఉంది.
రామ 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 శబ్దం వినిపిస్తుంది ఇక్కడ. నేను అమ్మా నేను హనుమంతుణ్ణి.
అమ్మ నేను
రామ
శ్రీరామచంద్రమూర్తి
శ్రీరాము
శ్రీరామచంద్రమూర్తి గారు పంపించారు, మిమ్మల్ని ఎతుక్కుంటూ వచ్చాను.
పంపించారా?
ఈ అంగుళీకము
చెప్తా
వచ్చాను.
ఇదంతా రాక్షసు
నీకే ఇదంతా.
రామ్ రామ్ రామ్
కాదమ్మా,
రామ శబ్దం వినిపిస్తుంది.
రామ్.
కాదమ్మా, నేను నిజంగానే రాములు వారు పంపించిన
కాదమ్మా, నిజంగానే నేను రాముల వారు పంపించిన బంటుని.
మీరు ఎట్లా కలిశారు రాముల వారిని?
వారి
వాలి సుగ్రీవులు
వారి
మైత్రి చేశాను.
వాలి సుగ్రీవుల్ని మైత్రి చేశాను.
నేను ఆయన సేవకున్నాను.
నేను ఆయన సేవకుణ్ణి.
సేవకుడిని నన్ను వెతికి రమ్మని సీతాదేవి పంపించారు.
నన్ను వెతికి రమ్మని, సీతాదేవిని వెతికి రమ్మని రాముల వారు పంపించారు.
నాలుగు దిక్కులా వెళ్ళాం మా సైన్యం అంతా.
నాలుగు దిక్కులా వెళ్ళాం మా సైన్యం అంతా.
నన్ను
నన్ను ఇటు పంపించారు, దక్షిణం వైపు నన్ను పంపారు.
ఈ చెట్లు
అందరినీ
అమ్మవారు నమ్మటం లేదు కదా, అమ్మవారు నమ్మాలి కదా ఆయన ఆంజనేయ
సరే,
అమ్మ అమ్మవారు నమ్మాలి.
స్వామి అని. అప్పుడే ఆయన రామనామం చేసి
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఇదిగోమ్మ నా విశ్వరూపం,
ఇగో నా విశ్వరూపం చూడమ్మా, నా భుజాల మీద ఎక్కితే నేను తీసుకుని వెళ్తాను,
ఇదిగో అమ్మ నా విశ్వరూపము. నా భుజాల మీద ఎక్కితే నేను మిమ్మల్ని తీసుకెళ్ళగలను.
అది ధర్మం కాదయ్యా, రాములు వారి వచ్చి నన్ను తీసుకెళ్ళాలి.
నిన్ను నమ్ముతున్నాను రామబంటు అని. ఏమన్నా గుర్తుగా ఏమన్నా తీసుకు నువ్వే నువ్వే
నువ్వే వాళ్ళ దాకా ఆలోచించు.
ఉంగరమి
ఈ ఉంగరం రాముల వారు గుర్తుగా ఇచ్చారు తల్లి.
మీ తండ్రి గారు ఇచ్చారు.
మీ తండ్రి
సీతమ్మ తండ్రే ఇచ్చింది ఆ ఉంగరం.
మీ త మీ తండ్రి గారు ఇచ్చారు.
మీ వివాహ సందర్భంగా
వివాహ వివాహ సందర్భంగా మీ తండ్రి గారు ఇచ్చిన ఉంగరం ఈ కాను ఈ ఈ గుర్తుగా రాముల వారు ఇచ్చారు.
ఇప్పుడు మీ చూడమని
ఇంకా రెండు నెలలు
చూడమనేది అది తల
అది ఇచ్చి నన్ను రెండు నెలల్లో తీసుకెళ్ళమని.
ఎక్కడేద్దాం?
అందరం ఎవరం చూడం.
అలాగే అలాగే.
ఇదంతా చెట్టు చేద్దాం, ఇక్కడే వేద్దాం.
అమ్మ ఒక్కరు ఏదైనా పండుగ వస్తుంటాను.
అక్కడ బానే ఉంది వెనకాల వచ్చి
అమ్మ ఒక్కరు ఏదైనా పండుగ వస్తుంటారు.
ఇక్కడ ఇక్కడ వేద్దాం.
ఇప్పుడు కాదు,
అయిపోయింది.
ఆ పండు తీసుకొని అమ్మ కొద్దిగా అంతా చూసి వస్తాను.
అమ్మ కొద్దిగా
అభయం ఇవ్వు, అష్టసిద్ధులు ఇచ్చినట్టు.
అమ్మ కొంచెం అంతా చూసి వస్తాను.
కాస్త నా పని చేస్తాడని చెప్పు.
తినేసే తినే ఒక్కొక్కరు తల మీద కొట్టు, దాంతో అది కొరకమని.
మరి అక్కడ చేయాల్సినవి అన్ని ఎరగొట్టాలి, గొడవ చేయాలి. అది తర్వాత కదా.
సరే కాస్త అట్ట తిరిగి రెండు నిమిషాలు నా పాట చెప్పండి.
ఏయ్ ఏవయ్యి అందరు ఆ చేత్తోనే ఏమవుతుంది?
ఎయ్యి.
ఒకటి కొరుకు
ఏ పర్వాలా, అది ఇరిగిపోతుంది.
కొట్టుకుంటూ వెళ్ళయ్యా,
కొరుకు.
సీతమ్మ అనుమతి తీసుకున్నావా?
తర్వాత ఆ చెయ్యి
అయ్యా, మా అందరికి ఓ దెబ్బ అయ్యా.
తల ఒక దెబ్బ
అయ్యా, ఓ దెబ్బ కొట్టు, గట్టి కొట్టు, ప్లాస్టిక్ దేం పరిగెత్తాలి.
గట్టిగా
తిరుగు తిరుగు తిరుగు. అయ్యా ఏదో దెబ్బ తగిలితే దెబ్బ తగులుతా అని కాదు,
ఎగురుతా కొట్టి ఎగురుతా కొట్టి గట్టి
ఆటో
దెబ్బ తగలా.
గట్టి కొడితే ఏ తగలదా ఈ దెబ్బ?
ఇప్పుడు కాస్త రెండు కొమ్మలు
అయ్యి ముళ్ళు ముళ్ళున్నాయి, అయ్యొద్దులే.
ముళ్ళు ముళ్ళు
అయ్యి తలపైకి వచ్చేసి
ఏంటి రావణాసురుడు వెళ్ళిపోయాడు.
పండిస్తుంది.
లోపల ఆశ్రమంలోకి ఒకసారి
అశోకనం
ప్రభు ప్రభు ఆ ఆంజనేయ స్వామి అంట అంత కాల్ చేస్తున్నాడు, అంత భవనాలను గుంచేస్తున్నాడు,
నువ్వు రామ్ రామ్ అను, నువ్వు విభీషణుడివి.
నేను రామ్ రామ్
రామ్ రామ్.
అంతా కూల్చేస్తున్నాడు.
రామ్ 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 రామ్.
అయిపోయింది.
నా కోపమే నా శత్రువు అయిపోయింది.
అగ్నిదేవా మా తల్లిని చల్లగా కాపాడు నాయన.
అగ్నిదేవా, నా తల్లిని చల్లగా కాపాడు నాయన.
అగ్నిదేవుడు నా బిడ్డకేం కాకుండా ఉండాలి, చల్లగా చల్ల చల్లగాలే ఏ పిల్లగాలే
వెళ్ళొస్తాను.
నీకేం కాలేదు కదా?
నాకేం
అమ్మడికాయ తీసుకొని
రామ జయ జయ రామ
జయ రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రాములు వారు ఆనందిస్తున్నారు. ఏదో శుభశకునం ఎదురైంది. సుగ్రీవుడు.
మనం
వచ్చేసావు నువ్వు చెప్పానంట.
అదుగదుగు ఆంజనేయ స్వామి వస్తుంది, అదుగదుగు ఆంజనేయ స్వామి వస్తున్నాడు.
రాముల వారు ఆనందిస్తున్నారు, శుభశకునములు ఎదురైనట్టున్నాయి, అందుకని రాముల వారి కళ్ళలో మొహంలో వచ్చేట్టు కనపడుతుంది.
నేను నేను చెప్తున్నా.
నేనంటా నేనంటా
నువ్వే
మీరు పంపినట్టుగా దక్షిణ దిక్కుకు వెళ్ళాను. అక్కడ సీతామాత దర్శనమిచ్చారు.
ఆహా అది శోకిస్తా ఉంది,
మళ్ళీ
అక్కడ సీతమ్మ తల్లి శోకిస్తా ఉన్నారు, మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు.
శోకిస్తా ఉంది, మిమ్మల్ని తలుచుకుంటా ఉంది.
ఇంకా రెండు నెలలు
ఇంకా రెండు నెలల గడువే ఉందట.
ఇంకా రెండు నెలల గడువు ఉంది.
ఈ రెండు నెలల గడువే వచ్చాడంట రావణాసురుడు.
ఈ రెండు నెలల గడువు ఈ రెండు నెలల మీరు వచ్చి
ఈ రెండు నెలల లోపు మీరే వచ్చి అమ్మగారిని తీసుకొని రావాలి ఇక్కడికి.
అమ్మగారిని తీసుకొని రావాలి.
నా ఈపు మీద ఎక్కమన్నాను, తీసుకొస్తానని చెప్పాను, కానీ ఆ తల్లి ఒప్పలేదు.
నా వీపు మీద ఎక్కమన్నాను, తీసుకొని, కానీ ఆ తల్లి ఒప్పలేదు.
మీరే
మీరే
నా వంట
చూ ఇచ్చా చూడమని ఇచ్చాగా.
మీరే సీతాదేవిని కాపాడాలి.
మంచిది.
ఈరోజు అది అమ్మవారు జ్ఞాపకంగా చూడమణి ప్రదానం
చూడమణి.
ఈ చూడమని జ్ఞాపకంగా ఇచ్చారు.
చేశారు.
మీరు అలంకారం చేశారట.
మీరు అలంకారం చేసి చూడమని జ్ఞాపకంగా ఇచ్చారు.
ఆయన ఈరోజు మంగళవారం శుభకరమైన వార్త చెప్పావు, లేచి నుంచొని ఆయన వాటేసుకోండి.
ఆయన ఆయన ఈరోజు మంగళవారం
నుంచొని నీకేమి ఇవ్వగలను, నీకేమి ఇవ్వగలను నేను ఈ ఆలింగనం తప్ప.
నేను నీకేమి ఇవ్వగలను? ఈ ఆలింగనం తప్ప.
మంగళకరమైన వార్త మంగళవారం రోజు చెప్పావు కాబట్టి
మంగళకరమైన వార్త చెప్పావు మంగళవారం నాడు, చాలా సంతోషంగా ఉంది.
నిన్ను తలుచుకున్నారు. నిన్ను ఎవరైనా తలుచుకుంటే మంగళవారం రోజు మంగళకరమైన శుభాలు కలుగుతాయి, శుభాలు కలుగుతాయి.
నిన్ను ఎవరైనా మంగళవారం నాడు తలుచుకుంటే మంగళకరమైన శుభకరమైన కోరికలు నెరవేరుతాయి. శుభాలు.